సిరిసిల్ల పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు అనగా థర్టీ ఫస్ట్ రోజున ఈవినింగ్ నుండి పట్టణంలో విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు వాహన తనిఖీ, పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి, ఈ యొక్క సెలబ్రేషన్లో భాగంగా ఎట్టి పరిస్థితులలో డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ, ఇతరత్ర శబ్దాలతో కూడినటువంటి ఆ, వాహనాలు నడిపిస్తే కనుక వారి మీద కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఎలాంటి డీజేలకు కానీ తర్వాత ఆ, అనుమతి లేదు. రోడ్డుకు అడ్డంగా డీజేలు కానీ ఇతరత్ర సౌండ్స్ కానీ పెట్టి పబ్లిక్ లేదా ప్రైవేట్ ప్లేస్లలో ఎట్టి పరిస్థితులలో రేపు ఎలాంటి సెలబ్రేషన్స్కు అనుమతి లేదు. కాబట్టి ప్రజలు పోలీస్ శాఖకు సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరం శుభ ఆ, సందర్భంగా మీరు మీ కుటుంబాలకు ఆ, అందరికీ మంచి జరగాలని చెప్పేసి, అదే రకంగా ఈ యొక్క ఆ, సెలబ్రేషన్ను ప్రశాంతంగా ఉ, జరుపుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.